Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజైతే నేనైతే కోడిగుడ్డు కూర చేద్దామని చెప్పేసి అయితే గుడ్లు అయితే తీసానండి. ఈ గుడ్లు అయితే మాకైతే అంగన్వాడిలో ఇచ్చారు. నేనైతే దాన్ని అయితే ఆనియన్స్ అన్నీ కూడా వేయించాను. ఇంకా దాంట్లో కొడదామని చూసేసరికి గుడ్లు అయితే ఇట్లా నల్లగా వచ్చిందంటే నాకైతే చాలా భయం వేసేసింది, ఇదేంటిదని. ఈ గుడ్లు అయితే పిల్ల అయితే ఏర్పడుతుందండి. ఇలాంటి గుడ్లు అయితే మనకి ఇస్తున్నారు. మురిగిపోయిన గుడ్లు కూడా ఇస్తున్నారు. ఇంతకుముందు ఇచ్చిన దాంట్లో కూడా ఇట్లా అయితే బ్లడ్ అయితే వచ్చిందండి. మంచి గుడ్లు అయితే ఇవ్వట్లేదు. అంగన్వాడిలో పిల్లలకు కూడా ఇట్లాగే ఇస్తున్నారేమో, వాళ్ళకి తెలియదు ఉడకపెట్టినవి తినేస్తారు. చూడండి, ఇవి తినడం వల్ల మన హెల్త్ కూడా పాడైపోతుంది. మంచి గుడ్లు అయితే అసలు ఇవ్వట్లేదండి. అదైతే చూడండి పిల్ల ఏర్పడిపోయింది పాపం. దాన్ని అయితే ఇంకొక వారం అట్లా ఉంటే పిల్ల కూడా ఏర్పడిపోయేది పూర్తిగా. చూడండి మురిగిపోయింది బాగా. అదైతే నేనైతే చూసుకోకుండా అయితే దాన్ని కొట్టేశానండి పాపం. ఇట్లా ఎవరైనా వండుకునేటప్పుడు కోడిగుడ్లు చూసుకొని అయితే వండుకోండి. మనం ఒక్కొక్కసారి ఇట్లా డైరెక్ట్గా ఉడకపెడతాం కదా అంగన్వాడిలో, ఇట్లా మురిగిపోయిన అయితే వస్తాయి. ఎక్కువ శాతం అయితే ఉడకపెట్టకండి. ఇట్లాంటి గుడ్లని చూసుకొని వండుకోవాలి, మన హెల్తే పాడైపోతుంది. Thanks for watching. Please subscribe my channel friends.